ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై నాలుగు మిడ్లో ఉన్నాం. రెండు రూపాయలు షాంపూ కొని ఫోన్ తీసి స్కాన్ చేసి యూపీఐ పేమెంట్ చేసే దగ్గర ఉన్నాం ఇప్పుడు. అలాంటిది ప్రభుత్వానికో ఇంకో దానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ గుట్టలు గుట్టలు పాత శిలం పట్టిన బీరువాలో పెట్టే టైం అయింది. అన్నీ ఆన్లైన్లో నిక్షిప్తం అయిపోయి ఉంటాయి. ప్రతిదీ కూడా అందులోనే సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. ఒక ప్రాసెస్ మొదలైన దగ్గర నుంచి ప్రతిదీ ఆన్లైన్లోనే ఉంటుంది. మరి అయినా కూడా అదేందో కానీ ఈ కూటమి సర్కార్ అధికా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ చూసినా ఒకటే డ్రామా వార్తలు. ఫైల్స్ కాలిపోయాయి, ఫైల్స్ దగ్ధమైపోయాయి, ఫైల్స్ కాలిపోయాయి, ఫైల్స్ ఫైల్స్ దగ్ధమైపోయాయి. దాని చుట్టూ మళ్ళీ ఏదో సీరియస్నెస్ క్రియేట్ చేస్తున్నట్లు, వీళ్ళేదో కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్ కోసం, ఏదో ఇంకా ప్రభుత్వం మీద మరకలేసి కాసింత బురద అందించడం కోసం ఇటువంటి ప్రయత్నాలు తప్పితే ఏం జనాలకి ఏం తెలియదులే, ఆన్లైన్లో ఉంటాయి కదా యాటికి పోతాయి అని చెప్పి ఆలోచించే అంత తెలియదులే జనానికి, మనం ఏం చెబితే అది నమ్ముతారు కదా అని చెప్పి ధైర్యం కావచ్చు. పోలవరం ద ధవళేశ్వరంలో నారాయణ కార్యాలయంలో నిన్న మధ్యాహ్నం పత్రాలన్నీ కాలిపోయినాయి, ఫైల్స్ అన్నీ కాలిపోయినాయి. పోలవరం ఎడమ కాలువకు సంబంధించి భూ పరిహారానికి ఫైల్స్ అని ఏదేదో నానా చెత్త కూసిరి. చివరికి అవి చిత్తు కాగితాలు, జె జిరాక్స్ పేపర్లు అవి అని చెప్పి సంబంధిత అధికారులు కూడా చెప్పారు. మరి అయినా కానీ అంత బహిరంగంగా వాళ్ళు ఎందుకు కాల్చారో తెలియదు. మరి ఇటువంటి డ్రామా కోసమేనేమో. మళ్ళీ నిన్న మధ్యాహ్నం అట్లయితే రా సాయంత్రం అయ్యేసరికి తిరుపతి టీటీడీ పరిపాలన భవనంలో మంటలట, మొత్తం అంతా కనుక ఫైల్స్ కాలిపోయాయి, ఫైల్స్ కాలిపోయాయట. ఉన్న పలంగా కలెక్టర్ పోయారట, సీఎం గారు కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చారట నివేదిక ఇవ్వమని. కలెక్టర్ వెళ్ళారట, సంఘటన స్థలాన్ని పరిశీలించారట. జాయింట్ కలెక్టర్కి ఇమ్మీడియట్గా దీని మీద వివరణ ఇవ్వండి, నివేదిక ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారట. ఇది ఇంక ఇంకేదో ఇంకో డ్రామా. ఇదంతా ఆన్లైన్లో నిక్షిప్తమై ఉండదా? ఇది ఎట్లా మీరు మీరు అంతా ఇదంతా ఒకదానికి ఒకదానికి ముడిపెట్టి చూడండి. అప్పుడు మదనపల్లిలో ఫైల్స్ కాలిపోయాయి కాలిపోయాయి మొత్తం పెద్దిరెడ్డి కుటుంబం అని చెప్పి వాళ్ళ మీద ఫుల్గా వేసేశారు టార్గెట్ చేసుకొని. దానికోసం ప్రత్యేక విమానం వేసి డీజీపీని ఇంకొకరిని పంపించారు అక్కడికి. ఏం తేల్చారు? ఏం తేల్చారు ఇప్పటికీ? ఏం తేలవలే. చివరికి ఆ వార్తల మీద వాళ్ళు పరువు నష్టం దావా అయిపోతున్నారు. ఏం తేల్చారు? తిరుపతిలో వీళ్ళు అధికారంలోకి రాగానే టీటీడీలో అబ్బో విజిలెన్స్ విచారణని కుప్పల కుప్పల మందిని పంపించి హడావిడి చేసి వాళ్ళకు నోటీసులని వీళ్ళకు నోటీసులని ఏం తేల్చారు ఇప్పుడు? ఏం తేల్చారు? ఏం తేల్చలేకపోయి చివరికి ఎక్కడ ప్రభుత్వం నవ్వుల పాలవుతుందని చెప్పి ఈ కాల్ చేశారు కాల్ చేశారని చెప్పి డ్రామాలు ఆడి అట్లా దాన్ని పక్కదారి పట్టించేసాక, ఏ ఇది కంప్యూటర్ యుగం కాదా? కంప్యూటర్లో కనిపెట్టిన చంద్రబాబు సారి సీఎంగా ఉన్న దగ్గర ఆన్లైన్లో ఫైల్స్ అన్ని నిక్షిప్తం కాకుండా ఉంటాయా?
ఎప్పుడో అయిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడు ఇంకా పాత బీరువాలు, బీరువాలలో నిక్షిప్తమై శీలం పట్టిన బీరువాలు, అధికారులు దాంట్లో బీంచెవి పెట్టి బిగంచెవి పెట్టి అదే తాళం పెట్టి తిప్పడాలు ఇవన్నీ ఏం లేవు. మరి ఏం ఏంది ఇదంతా అంటే ఫైల్స్ కాలిపోయాయి, ఫైల్స్ కాలిపోయాయి, ఏడ చూసినా ఇదే జరుగుతుందా? ఏ ఏంది తతంగం అంతా కామెడీ కాకపోతే. హట్.